పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నియోజకవర్గ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపు మేరకు పెహల్గాం ఉగ్రవాద దాడిలో మృతులకు సంతాపంగా కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొన్న తాడేపల్లిగూడెం బీజేపీ కన్వీనర్ ఈతకోట భీమశంకర్రావు, యువ నాయకులు బొలిశెట్టి రాజేష్, జనసేన పట్టణ అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, బీజేపీ పట్టణ అధ్యక్షులు దువ్వా సీను, జనసేన అధ్యక్షులు అడప ప్రసాద్, పుల్లా బాబీ, కో కన్వీనర్ సత్యనారాయణ, చిన్న గోక మహాలక్ష్మి, కంచర్ల రాజా, కసిరెడ్డి నాగదుర్గ, సన్నిధి లక్ష్మి దుర్గా, కూతాడ కళ్యాణి, పిన్నింటి రామకృష్ణ మరియు జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
నిన్న జరిగిన ఉగ్రదాడిలో మరి 27 మంది భారతీయులు, ఇద్దరు విదేశీయులు మరి దురాఘాతంతో చేతిలో మరణించడం చాలా విషాదకరం. ఈరోజు భారతదేశం మొత్తం మీద పల్లెటూరులో, పట్టణాల్లో కూడా నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఏదైతే ఈ ఉగ్రవాదులకి భారతదేశంలో కూడా కొన్ని శక్తులు సహకరిస్తున్నాయని వాటిని కూడా అణిచివేయాలని ప్రజలు కోరుకుంటున్నాయి. కాకుండా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్లో ఈరోజు ఎంతో తీవ్రమైన చర్చ దీని మీద జరుగుతుంది. మరి ఏదైతే ఈరోజు ఈ ఉగ్రదాడి మీద ప్రతీకార తీసుకోవాలని ప్రజల్లో ఎక్కువ మహాభావం కనపడితే అన్ని వర్గాల ప్రజలు, భారతీయులందరూ కూడా ఐకమత్యంగా ఒకటే నినాదం, ఉగ్రవాదాన్ని ఏరి పారేయాలని నినాదంతో తీర్మానం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఏమైనా సరే ప్రతీకారం భారతీయులు తరపున భారతదేశం ఉగ్రవాదం తీర్చుకోవాలని కోరుకుంటూ మరి రాబోయే రోజుల్లో జూన్ 3 నుంచి ప్రారంభించబడే అమర్నాథ్ యాత్రకి ఎటువంటి ఆటంకాలు ఉండవని, ఆ అమర్నాథ్ యాత్రను దెబ్బతీయాలని కుట్రదారులు చేసిన ఈ యొక్క దుశ్చర్యని మనం ఖండిస్తూ భారత ప్రభుత్వం తీవ్రమైన చర్యలతో అమర్నాథ్ యాత్రని దిగ్విజయంగా పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఈ రోజు జరిగిన అమాయక ప్రజల మరణాలకి బట్టలు తిప్పి మరి చూసి మరి చంపడం అనేది అంత దారుణమో గుర్తించాలి. మరి భారతీయులందరూ ఒకే మాట మరి ప్రభుత్వాన్ని అండగా ఉంది. ఈ ఉగ్రవాదం మీద తీవ్రమైన చర్య తీసుకుంటే ప్రభుత్వాన్ని అండగా ఉండాలని కోరుతున్నాను.